నమస్తే అందరికీ, మిస్త వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ముందుగాల మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజుల పండుగ శుభాకాంక్షలు. మళ్ళా మళ్ళా ఎప్పుడు ఎందుకని ముందే అడ్వాన్స్గా చెప్పేస్తున్నా, అందుకోర్రిగా. సరే కానీ పండుగ ఎట్లా ప్లాన్ చేసిర్రు, ఎక్కడ ప్లాన్ చేసిర్రు, ఏర్పాట్లన్నీ ఓకేనా? ఏదున్నా సరే ఈ స్మార్ట్ వార్తలు చూసుడైనాకనే మొదలు పెట్టుర్రి. ఏమంటున్నాం? అదట్లా పెడితే ఇవాళ ismart వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? నారావారిపల్లెల సంక్రాంతి సంబరాలు, మన్వని ఆటలు చూసి మురిసిర్రు తాత నాయనమ్మలు. పరేడ్ మైదాన్ల కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్, దేశ విదేశీయుల ఎరైటీ పతంగులున్నాయి, సూపర్. ట్రంప్ దిష్టి బొమ్మను దలగబెట్టిండు సిపిఐ నారన్న, పండ్లే పనన్నట్టు భోగి మంటలలోనే పని కానిచ్చిండుల్లా. ఎంతైనా సరే సంక్రాంతి పండుగను సొంతూర్లో జరుపుకుంటే ఆ కిక్కే వేరుంటదిలే. సెలబ్రిటీల కాడికెళ్ళి సామాన్యుల దాకా ఎవ్వలైనా పండుగకు సొంతూర్లోనే ఉండాలని చూస్తుంటారు. గంతెందుకు, ఏపీ సీఎం చంద్రబాబు సారు కూడా గంతే, పండుగకు రెండు రోజుల ముందే సొంతూరుకు పోయి పండుగ సంబరాలు జరుపుకుంటుండు ఫ్యామిలీతో కలిసి. ఇక మన్వడు దేవాంశ ఆటలు ఆడుతుంటే తాత మొహం చూడుర్రి ఎట్లా వెలిగిపోతుందో. ఏ చెప్పుడు కాదు, చూస్తే మంచిగున్నది ముచ్చట.
అంతటా సంక్రాంతి పండుగ ఒకెత్తు అయితే ఏపీ సీఎం సొంతూరు నారావారిపల్లెలో నడుస్తున్న పండుగ సందడి ఇంకో ఎత్తన్నట్టే ఉంటది. ఫ్యామిలీతోటి కలిసి నారావారిపల్లెకు మొన్ననే చేరుకున్న నారా చంద్రబాబు సారు పోయిన కాడికెళ్ళి నిమిషం రికాం లేకుండా నడుస్తున్నాయి సంబరాలు. ఊరంతా కొబ్బరి మట్టలు, అరిటాకులు, మామిడాకుల తోరణాలు కట్టి బంతిపూల దండలు కట్టి welcome చెప్పిరు బాబు సారుకు ఊరోళ్ళు. ఇక ఊరోళ్ళందరినీ పేరు పేరున పలకరించుకుంటూ నమస్తే పెట్టిండు సారు కూడా. ఇక నిన్న పొద్దుగాల సంధి అస్సలు సందడి షురువైంది. ఆడోళ్లకు ముగ్గుల పోటీలు, పిల్లలకు తీరొక తీరు పోటీలు పెట్టి స్టేజ్ మీదనేమో బాబు సారు, సారోళ్ళు ఇంటామె భువనేశ్వరి మేడం, లోకేష్ సారు, బ్రాహ్మణి మేడం లిగిన కూర్చొని చూస్తుంటే మన్మడు దేవాంశేమో ఆటలలో మునిగిండు కతిమ పిల్లలతో గిట్లా. చెంచాల గోటీలు పెట్టుకొని కింద పడకుండా నడిచే ఆట, కుర్చీలాట, బస్తా సంచులలో నిలబడి దుంకుకుంటే పోయే ఆట, అబ్బో చిన్నగా లేవు ఆటలైతే. అటు మన్మడు మైదానంలో ఆడుడు, నాయనమ్మ తాతలేమో చూసి మురుసుకుంటా ముసి ముసి నవ్వుడు నవ్వుడు, మస్తు అనిపించింది చూసేటోళ్ళకు కూడా.
ఆటలలో గెలిచిన వాళ్లకు అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు కూడా ఇచ్చి అందరితోని ఫోటోలు దిగకుండా వలకరిచ్చారు సారోళ్ళు. ఇక నిన్నంతా అట్లా గడిచింది. ఇక ఇయ్యాల రేపు ఇంకింత జోరుంటది కావచ్చు నారావారి ఆధ్వర్యంలో నారావారి పల్లెలో జరిగే పండుగ సంబరం. అది రేపు చూద్దాం. ఇక
ఏపీల సంబరాల సంగతులు అట్లుంటే ఇటు తెలంగాణలో కూడా జోరు మీదనే మొదలైనయి. కాకపోతే అక్కడ ఫస్ట్ ప్రయారిటీ కోడి పందాలకైతే ఇక్కడ పతంగులకే ఉంటదన్న ముచ్చట ఏరుకునేదే కదా. అందుకే బయటి దేశాలకెళ్ళొచ్చిన గెస్ట్లతోటి సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ మైదానంలా international kite and sweet festival చేసిర్రు గీ తీర్లా.
సికింద్రాబాద్ పరేడ్ మైదాన్లా జబర్దస్త్గానే స్టార్ట్ అయింది కదా పతంగుల పండుగ. కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ పేరు మీద మూడు రోజుల పాటు నడుతుందట. నిన్న పదమూడుకి వెళ్ళి రేపు పదిహేను దాకానట. ఇక చూడు ఒక్కొక్కరు ఒక్కో తీరు వెరైటీ పతంగులు పట్టుకొని ఎట్లా ఎగరేస్తున్నారో. మనోళ్ళే కాదు బయట దేశపోళ్ళు కూడా చాలా మందే వచ్చిర్రు. మొత్తం పంతొమ్మిది దేశాలకెళ్ళి వచ్చిరట వీళ్ళంతా. మనకు తెలిసినవి మనం చిన్నప్పటి సంది ఎగిరేసినవి నాలుగు మూలలుండి ఎదురు పుల్లలతో తయారు చేసిన పతంగులేనాయి. కానీ ఇటు చూడు బస్సుల లగేజ్ బ్యాగులలో పెట్టి పతంగులను ఎట్లా పట్టుకొచ్చిర్రో. ఇవన్నీ పతంగులే. ఒక్కొక్కటి పదిహేను ఇరవై కిలోలకు తక్కువ బరువు ఉండదు కావచ్చు. బయటికి తీసి ఫిట్టింగ్ చేసి తాళ్ళు కట్టి మీదికి ఎగిరేసిర్రు. రాత్రిపూటనైతే రంగురంగుల లైట్లతో చేసిన ఏర్పాట్లు పతంగుల లైట్లతోటి ఇంకింత ఎరైటీ కనిపించింది. ఇటు పక్కపంటి మొత్తం మిఠాయిల స్టాల్సే పెట్టిర్రు. మొత్తం ఐదు వందల స్టాల్స్ అట. మన దేశంలో మనోళ్ళు తినే మిఠాయిలే కాదు, బయటి దేశాలలో తినే రకరకాల మిఠాయిలు పెట్టిచ్చిర్రు. ఇక రేపటిదాకా పరేడ్ గ్రౌండ్లో పతంగుల మిఠాయిల పండుగ అయితే ఎల్లుండి అవతల ఎల్లుండి గచ్చిబౌలి స్టేడియంలో drone festival, hot air balloon festival పెట్టిస్తారట. చూడాలి అవి ఎట్లుంటాయి అన్న సంగతిగా.
సంక్రాంతి పండుగ పూట సిపిఐ లీడర్ నారాయణ సారు పందెం పుంజులు లెక్కనే ఫుల్ ఫామ్లోకి వచ్చినట్టున్నాడు కదా. మొన్నటికి మొన్న కోనసీమ గోయ్ కోడి పందాలు ఆడినట్టు చేసిండు పద్ధతిగా. ఇక మళ్ళా నిన్నేమో తిరుపతిలో భోగి మంటలు వేసిండు. అయితే వట్టిగా కట్టెలు పిడకలతోటి భోగి మంట పెట్టలేదు నారాయణ సారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మీదున్న కోపాన్ని చూపించేటందుకు ఆయన ఫోటోలతోటి మంట పెట్టి కడుపులున్న మంట అంతా గీ తీర్ల కక్కిండు.
చూస్తున్నారా, కట్టె పట్టుకొని ట్రంప్ బొమ్మలు పురాగా గాలిపోయేదాకా ఎట్లా ఎగేస్తుండో మంటలను. తిరుపతి జిల్లా బైరాగి పట్టెడ కాడ భోగి మంటలు పెట్టి ఆ మంటల్లో కామున్ని దహనం చేసినట్టే ట్రంప్ సారు దిష్టి బొమ్మను దహనం చేసిండు నారన్న సారు. అగ పురాగా గాలిపోయేదాకా కదులేటట్టు లేడు కదా, ఎంత కోపం పెట్టుకున్నాడు ట్రంప్ సార్ మీద. రాజ్యకాంక్ష పెరిగి ఆర్థిక దోపిడీకి ఎగబడి బలహీన దేశాలను దోసుక తింటున్నాడ ట్రంప్. వెనిజులా అధ్యక్షుడిని ఆయన ఇంటామను చీకట్లా కిడ్నాప్ చేసిరు అమెరికా జవాన్లు. ఆ ట్రంప్ను అమెరికాలో చీకొడుతున్నా సిగ్గొత్తలేదని అందరు కలిసి బుద్ధి చెప్పాలంటుండు.
అంతర్జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాలలో, అన్ని దేశాలలో, అమెరికా దేశంతో సహా ప్రజలందరూ తిరుగుబాటు చేసి ఈ రాక్షస మోకగా నాయకత్వం వహించేటువంటి ట్రంప్ అతన్ని దేశ ప్రపంచ బహిష్కరణ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.
ఇటు ఏపీ సీఎం బాబు సారు, అటు ప్రైమ్ మినిస్టర్ మోడీ సారు కూడా ట్రంప్ చేస్తున్న చర్యలను ఖండ ఖండాలుగా ఖండించాలని కండ్లన్నీ ఎర్రగా చేసుకొని పటపట పండ్లు కొరికినంత పనిచేసిండు ఎర్రపాటి సీనియర్ లీడర్ నారన్న సార్కి ఇట్లా.
చంద్రబాబు నాయుడు గారు బాగా రాణిస్తూ ఉన్నాడు. అసలు మోడీ ప్రభుత్వం ఉండాలంటే చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యం పైన ఉంది తప్ప చంద్రబాబు నాయుడు కాదనుకుంటే మోడీ ప్రభుత్వం ఉండదు. మరి మోడీ పొరపాటున కూడా అమెరికాని ఖండించడం లేదు. ఇంత పెద్ద భారతదేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో పెద్ద దేశం అయింది మన భారతదేశం, ప్రజాస్వామ్య దేశం. మనం ఆ యుద్ధ చర్యల్ని ఖండించకపోవడం ఏంటి?
మరి ఖర్చు కలిసొత్తదనో ఇప్పటికే ఆ ట్రంప్ మీద నిరసన తెలిపే టైం దాటిపోయిందని అనుకున్నారో కానీ భోగి మంటలనే ట్రంప్ మీద ఉన్న మంటను దిష్టి బొమ్మను తలగబెట్టి బయట పెట్టుకున్నారు ఇట్లా మొత్తానికైతే.
ఎవరికన్నా పాము కరుస్తే ట్రీట్మెంట్ కోసం దవాఖానకు పోంగనే ఏ పాము కరిచింది అని అడుగుతారు డాక్టర్లు. ఇక కరిచిన పాము ఏ సోండదో కరెక్ట్గా చెప్తే దానికి తగ్గ ఇరుగుడు మంది ఇస్తారు. అయితే కరిచింది ఏ పాము అనే పేర్లు అందరికీ తెలియవు కాబట్టి అందుకే కాటేసిన పాములను కొట్టి సంపి దవాఖాన పట్టుకపోతారు కొంతమంది. ఇంకొంతమంది ఏమో పామును చంపకుండా దాని మూతి బిగ్గెత్త పట్టుకొని తీసుకొచ్చి చూపిస్తారు. గట్నే యూపీలో ఒక ఆటో వాళ్ళను పాము గరిచింది. అయితే ఆయన ఏం చేసిండో ఎరికైనా?
పాములను చూడంగానే చాలా మటుకు భయపడతారు అందరు, కానీ కొంతమంది ఉల్టా పాములకే అదురు పుట్టిస్తుంటారు. సరిగ్గా ఆ సెకండ్ కేటగిరీ మనిషే ఇగో గీడ నిలబడ్డ ఆయన. ఈ అన్నకున్న ధైర్యం చూస్తే అనకొండలే అదిరిపోయేటట్టున్నాయి కదా. ఎందుకంటే పాము కాటేసిందని దవాఖానకొచ్చి ఏ పాము కాటేసింది నిన్ను అని అడిగితే ఎట్లా చూపెడుతుండు చూడు.
सांप कहाँ है? दिखाओ। इसने खा लिया है आपको?
అమ్మని ధైర్యం సల్లగుండా అదేమన్నా రబ్బర్ బొమ్మ పాము అనుకుంటుండా తాడనుకుంటుండా? పెంపుడు పామును దాచిపెట్టుకున్నట్టు జాకెట్లో ఎట్లా దాపెట్టుకుండో చూడు.
ఈ అన్న పేరు దీపక్ రాజ్పూత్ అట. యూపీ రాష్ట్రం మధురపట్నంలో ఈ రిక్షా నడుపుతుంటాడు. ఎక్కడ కాటేసిందో ఈ తాస్పాము పిల్లగాని దొరకబట్టి దాని జాకెట్లు వేసుకుని ఆటో నడుపుకుంటా చక్కగా సర్కార్ దవాఖానకు వచ్చి నన్ను పాము కరిచింది సార్ అని చెప్పినా ఎవ్వరు పట్టించుకుంటలేరట. పాము కరిచిందని చెప్తే పట్టించుకోరా అని రోడ్డుకు అడ్డంగా ఆటో రిక్షాను పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చేదాకా తీయనని మొండికేసి తొవ్వంతా ట్రాఫిక్ జామ్ చేసిండు. వెంటనే పోలీసు వాళ్ళు ఉరికొచ్చి అన్నకు నచ్చ చెప్తే అప్పుడు తీసిండు ఆటోను. ఆ పామును డబ్బాలో పెట్టి లోపలికి వస్తే ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పంగానే డబ్బాలో పెట్టి మూత పెట్టి లోపలికి పోయిండు. మరిగా ఆ కాటేసిన పామును ఇడిచిపెడతాడో ఇంటికి పట్టుకుపోయి పగ సాధిస్తాడో దాని మీద కానీ ఈ మనిషిని పొరపాటున కరిచినా కదా అని ఎంత ఫీల్ అవుతుందో ఈయనకు బందీ అయ్యి బాధపడుతున్న ఈ పాంపిల్ల. ఇక ట్రీట్మెంట్ ఇస్తే మంచిగానే ఉండట ఇప్పటికైతే. ఇక ఈ సీన్ చూసి ఏం గుండెరా వాడిది అని దూరంకేలే అనుకుంటా అనుకుంటా చెప్పుకున్నారట వచ్చిన వాళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.